YLR 9 news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఎమ్మెల్యే జీతం పేదల కోసం ₹1,00,000 వెంకట్ భార్య అంచవకు అందజేత. సాదాసీదాగా ఎల్లారెడ్డి మండల సర్వసభ్య సమావేశం. సాదాసీదాగా ముగిసిన చివరి సర్వసభ్య సమావేశం. ఎల్లారెడ్డి అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. త్వరలో ఎల్లారెడ్డి బస్టాండ్కు 10 ఎలక్ట్రానిక్ బస్సులు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గం సర్వాపూర్ గ్రామంలో ఎమ్మెల్యే మదన్ మోహన్ జీతం 4 లక్షల రూపాయలు వెంకట్ భార్య అంజవకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ మాట్లాడుతూ ఎన్నికల్లో తాను ఇచ్చిన మాట ప్రకారం ఎమ్మెల్యేగా వచ్చిన జీతం పేదవారికి ఇవ్వడం కోసం ఈరోజు సర్వాపూర్ గ్రామంలో కాంగ్రెస్ కార్యకర్త అయిన వెంకట్ మరణించడంతో వారి పేద కుటుంబాన్ని ఆదుకోవడంలో భాగంగా ఎమ్మెల్యేగా పొందిన జీతం 4 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందన్నారు. ఈ జీతం మాత్రమే కాకుండా వారి పూరి గుడిసె స్థానంలో ఇల్లు కూడా నిర్మించి ఇస్తామని అన్నారు. అనంతరం వారి కుటుంబాన్ని ఓదార్చి అండగా ఉంటామని హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మనోహర్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు చిన్నం లక్ష్మణ్, మాజీ జెడ్పీటీసీ గాయాయుద్దీన్, జూకంటి వెంకట్రెడ్డి, కరడుపల్లి రాజప్ప, గాయాజుద్దీన్, సామెల్, సక్కవతల్లి, శ్రీనివాస్ రెడ్డి, వెంకట్రెడ్డి, విద్యానాగర్, మాజీ సింగిల్ విండో చైర్మన్ సాయిలు, వివిధ మండలాలకు చెందిన కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు, నాయకులు పాల్గొన్నారు.
ఆర్డీఓ గారికి ఫోన్ చేసి మరి ఆమె కూడా వితంతు కూడా పెన్షన్ కూడా ఇవ్వాలి, ఎందుకంటే ఇమ్మీడియట్గా ఇద్దరు పిల్లల్ని కూడా కాపాడుకునే బాధ్యత తీసుకోమని చెప్పి కూడా ఆర్డీఓ అని నేను ఇన్స్ట్రక్షన్ చేస్తున్నాను. మరి ఈ 4 లక్షల రూపాయలు క్యాష్ ఈరోజు
ముందురమ్మా, అమ్మ కొద్దిగా ముందు జరుగు.
సార్ ఆడియో సార్, నేను రమేష్ సార్, ఎమ్మెల్యే గారు ఆఫీస్.
మరి 100% ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త ఈరోజు బాధ్యత తీసుకొని ఇదొక గర్వంగా ఒక తోటి కార్యకర్త చనిపోయిన తర్వాత ఏ విధంగా అండంగా ఉంటాం, రేపు పొద్దున కూడా ఏ కార్యకర్త కూడా రేపు వాళ్ళ ఫ్యామిలీకి ఏదైనా కానీ మేము అండగా ఉంటాం, ధైర్యంగా ఉంటాం అనేది ఈరోజు మేము అందరం కలిసి ఒక యూనిట్గా ఈరోజు కాంగ్రెస్ పార్టీ చూపిస్తూ ఉంది. ఇక్కడికి అందరికి వచ్చినాం. మరి గుడిసె తీసేసి ఈరోజు 4 లక్షల రూపాయలు నా జీతంలో నుంచి వచ్చిన క్యాష్ ఈరోజు మరి శ్రీమతి వెంకట్ గారికి ఇవ్వడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ సమక్షంలో మరి అందరి నాయకుల సమక్షంలో జరుగుతూ ఉంది. ఈరోజు 4 లక్షల రూపాయలు క్యాష్ ఇచ్చి మరి దీనికి ఏదైతే అవసరం ఉందో ఇసుక కానీ ఏదైనా అవసరం ఉన్నా ప్రభుత్వ తరపున 100% ఫ్రీగా చేపించే బాధ్యత ఎమ్మెల్యేగా నేను తీసుకుంటున్నాను. మరి ఇమీడియట్గా కూడా పాప చదువుకున్నది, ఆ ఉద్యోగాన్ని గురించి కూడా ఆ రోజు నేను చెప్పడం జరిగింది. పాప ఉద్యోగం తీపించే బాధ్యత కూడా మేము ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటా ఉంది. మరి ఇది ఒక పేదవాడికి ఈరోజు ఒక గరీబోనికి చేసేది. ఈరోజు ఏదైతే అకాల స్మృతి చెందిందో తల్లి కూడా మరి శ్రీమతి కూడా షాక్లో ఉండే కొన్ని రోజుల వరకు ఇప్పటికి కూడా షాక్లో ఉన్నారు. 5 నెలలు అయింది, ఈ రోజు కూడా అర్థమవుతలేదు. మరి తప్పకుండా ఇక్కడ మరి మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు మరి మనోహర్ గారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ బాధ్యత తీసుకొని ఇల్లు అయ్యి మళ్ళీ మళ్ళీ ఆ రోజు ఇంటి ఓపెనింగ్ రోజు కూడా మీరందరూ కూడా రావాలి. ఆ రోజు మీడియా కూడా రావాలి. ఆ రోజు కొత్త ఇల్లు పక్కా ఇల్లు కట్టించిన తర్వాత ఎంటర్ అయిన రోజునే ఆ రోజు వెంకటి ఆత్మకు శాంతి జరుగుతుంది. మరి బాధ్యతగా 4 లక్షల రూపాయలు ఈరోజు క్యాష్ రూపంలో ఇచ్చి మిగతా ఇసుక కానీ దానికి ఏ సంబంధించిన గవర్నమెంట్ నుంచి ఏదైనా కానీ కూడా ఫ్రీగా ఇప్పించే బాధ్యత మేమందరం ఇక్కడ తీసుకుంటాం అధికారికంగా అని చెప్పి చేస్తూ మరి అందరికి కూడా మళ్ళొకసారి ధన్యవాదాలు. మరి ఇప్పుడు
ఎల్లారెడ్డి పట్టణంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో నేడు ఎంపీపీ మాధవి బాలరాజు కూడా అధ్యక్షతన జరిగిన చివరి సర్వసభ్య సమావేశం సాదాసీదాగా ముగిసింది. ముందుగా ఎంపీటీసీ సుసారి లక్ష్మి మృతికి సంతాపంగా 2 నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం విద్యాశాఖకు సంబంధించి ఎంఈఓ వెంకటేశం పాఠశాల వివరాలు చదివి వినిపించారు. అమ్మ ఆదర్శ పాఠశాల మరమ్మతు పనులు దాదాపుగా పూర్తి కావచ్చాయని తెలిపారు. అనంతరం వివిధ శాఖల అధికారులు తమ శాఖ ప్రగతి నివేదికలు చదివి వినిపించారు. రానున్న వర్షాకాలం దృష్టిలో ఉంచుకుని సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని సంబంధిత ఆరోగ్య సిబ్బందికి ఎంపీపీ సూచించారు. ఈ సమావేశంలో ఎంపీపీ జెడ్పీటీసీ ఉషాగౌడ్, సోదరులు ఎంపీడీఓ లక్ష్మి, ఎంపీఓ ప్రకాష్, వివిధ శాఖల అధికారులు, గ్రామ పంచాయతీల ప్రత్యేక అధికారులు, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సరే, మేము వస్తామా, ఎవరైనా రిటైర్మెంట్ కావాల్సిందే. మేము 5 సంవత్సరాలకు అవుతున్నాం, మీరు ఇంకా కొన్ని రోజులు ఉండి రిటైర్మెంట్ అవుతారు. కానీ ఎవరు వచ్చినా ఈ సీట్లోకి ఎవరు వచ్చినా వాళ్ళతో అందరూ కలిసిమెలిసి ఉండండి. ఇంకో విషయం, అధికారులకు ఏం సూచన అంటే నా వంతు సూచన. సరే, మీరు ఆ డిపార్ట్మెంట్ ఎన్నుకున్నారు, ఓకే, సేవ చేస్తున్నారు. కానీ మీ దగ్గరికి ఎవరు వచ్చినా కొంచెం రెండు మాటలు మంచి మాటలు చెప్పండి. మనం రిటైర్మెంట్ అయిపోయినాక అయ్యో నేను ఈ పని చేయలేను, అయ్యో వాళ్ళతో బాగుండేది ఉండే, వాళ్ళకి నేను సాయం చేసేది ఉండే అని కాకుండా మన వంతు బాధ్యత.
మంచిగా మాట్లాడినాం అనుకో, అయ్యో పలానా మేడం పలానా సార్ నాకు మంచిగా మాట్లాడిండు, మనం మన పీరియడ్ అయిపోయినా ఎక్కడైనా కలిసినా కానీ అబ్బా సార్ నమస్తే సార్, అబ్బాయి సార్ పలానా సార్ మంచోడు, పలానా మేడం మంచిదోడు, ఆ ఒక్క చిన్న మాట చాలు మన జీవితాంతం బతికేయచ్చు. ఆ చిన్న సహాయం మన భగవంతుడు మెచ్చుతాడు, మనకి ఏదో విధంగా మంచి జరుగుతుంది. నేనున్నా కదా, నేను ఈ సీట్లో కూర్చున్నా కదా, ఏదైనా పని ఎవరైనా మీ దగ్గరికి వచ్చినా మంచిగా చెప్పండి. లే లే, లే ఆ సార్ చేస్తాడు, లే లేదు ఈ సార్ చేస్తాడు మాకు తెలియదు అని చెప్పకండి. మీ వంతు మీకు ఎంత తెలుసు అంతే చెప్పండి వాళ్ళకి. ఎందుకంటే తెలియదు కదా వాళ్ళకి. ఇప్పుడు తెలిసిన వాళ్ళు వస్తారు, తెలియని వాళ్ళు వస్తారు. తెలిసిన వాళ్ళు అంటే మాట్లాడగలుగుతారు, తెలియని వాళ్ళు వస్తారు. అయ్యో మేడం ఎవరి దగ్గర పోలే, ఈ పని ఉంది నా దగ్గర, నేను ఏం ఎట్లా చేసుకోలే ఈ పని అంటే ఇట్లా చేయండి, ఇట్లా చేసుకోండి అమ్మా అని చెప్పండి. కసురుకోకండి. మీ దగ్గరికి ఎవరు వచ్చినా మంచిగా చెప్పండి. ఆ మంచి పని మనకి ఏదో విధంగా మన భగవంతుడు మనకు మేలు చేస్తాడు. ఇది ఒకటైతే మనస్ఫూర్తిగా చెప్తున్నా, అదొక హ్యాపీ, అదొక సంతోషం మనకి. నేను కోరుకునేది అదొకటే. మా నుంచి ఏమైనా జరిగినా అధికారులకు మేము ఏదైనా అన్నా అంటే ప్రజల సేవ చేయాలని చెప్పాము. మా నుంచి ఏదైనా తప్పుడు మాటలు వచ్చినా ఓకే సారీ. గతంలో కూడా మీరు మంచిగా ఉండండి, భగవంతుడు మీరు ఎప్పటికీ మీకు మేలు చేస్తాడు. ఓకే, మన సార్ చేద్దాం, మన సార్ వ్యవసాయం, ఓకే, విద్యుత్ శాఖ, సారీ విద్యాశాఖ.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని గాంధారి మండలం సర్వాపూర్ గ్రామంలో మంగళవారం ఎమ్మెల్యే మదన్ మోహన్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో భాగంగా ఎమ్మెల్యే మదన్ మోహన్ మాట్లాడుతూ ఎన్నికలు ముగిసిన కొద్ది కాలంలోనే మళ్లీ ఎంపీ ఎన్నికల కోడ్ రావడంతో పనులకు శంకుస్థాపన చేయడం ఆలస్యం జరిగిందని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం తాను ఎల్లారెడ్డి అభివృద్ధికి కట్టుబడి ఉన్నానని తెలిపారు. ఎల్లారెడ్డి 100 పడకల ఆసుపత్రికి సంబంధించి ఎన్నికల కోడ్ దృష్ట్యా కాంట్రాక్టర్కు బిల్లు అందడంలో ఆలస్యం అయిందని పేర్కొన్నారు. పంచాయతీరాజ్ శాఖకు 36 కోట్లు వచ్చాయని త్వరగా పనులు ప్రారంభిస్తామని అన్నారు. ప్రస్తుతం 4 కోట్ల 50 లక్షల రూపాయలు మంజూరు చేపిస్తున్నామని తిరిగి పనులు మొదలవుతాయని తెలిపారు. ఎల్లారెడ్డి బస్టాండ్ త్వరలో ప్రారంభం చేస్తామని అన్నారు. ఎల్లారెడ్డి బస్ డిపోకు సంబంధించి 10 ఎలక్ట్రిక్ బస్సులు ఇస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ హామీ ఇచ్చారని, అవి త్వరలో ఎల్లారెడ్డి బస్టాండ్లో వస్తాయని అన్నారు. 5 సంవత్సరాల్లో బస్ డిపో కూడా తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటామని అన్నారు.
మెజారిటీ తగ్గడానికి మరి ఒక దేవుడు అని చెప్పేసి, మతం అని చెప్పేసి, రాముడు అని చెప్పేసి ఆ రోజు అక్షంతలు వంచి దేవుణ్ణి ఈ బీజేపీ వాళ్ళు దేవుణ్ణి అమ్ముకున్నారు. మరి దేవుని సాకు చూపించి ఓటేయకపోతే, అభివృద్ధి గురించి మాట్లాడకుండా దేవుని సాకు చూపించి మరి ఇదే రామునికి ఓటేయాలని చెప్పి అక్షింతలు, దొంగ అక్షంతలు వంచి, మరి దొంగ అక్షంతలు వంచి అదే రాముడి ఏదైతే గుడి కట్టినరో అయోధ్యలో ఇవాళ బీజేపీ ఓడిపోయిన పరిస్థితి, దరిద్రమైన పరిస్థితి తయారైంది. ఎక్కడైతే ఈ నియోజకవర్గంలో చాలా పేదరికం ఉన్నది, మరి ఇండ్లు లేవు. ఇందిరమ్మ ఇండ్లు కూడా శాంక్షన్ చేసుకుని ప్రతి గ్రామంలో కూడా త్వరలోనే ఇందిరమ్మ ఇండ్లు ఏర్పాటు చేసి, మరి ఎలక్షన్లు అయిపోయినాయి. ఇక ఇప్పుడంతా ఈ గ్రామ అభివృద్ధికి, ప్రతి గ్రామంలో అభివృద్ధికి, ప్రతి మండలం అభివృద్ధికి ఏర్పాటు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీసుకుంటాం. మరి దానిలో భాగంగానే నిన్ననే వివిధ గ్రామాల్లో ఇక్కడ చాలా రోడ్లు ఖరాబైనాయి. మరి 36 కోట్లు నిన్ననే కూడా ఆర్డర్ కాపీ కూడా వచ్చింది. 36 కోట్లు కూడా శాంక్షన్ జరగడం జరిగింది. ఆర్డర్ కాపీ కూడా మీడియా మిత్రులకు ఇవ్వబోతున్నాం. పంచాయతీరాజ్ తరఫున మినిస్టర్ గారు కూడా నిన్ననే 36 కోట్లకు వివిధ గ్రామాల రోడ్లను రిపేర్ చేయడం, కొత్త రోడ్లు వేయడానికి కూడా మరి చాలా గ్రామాల్లో ఎల్లారెడ్డి నియోజకవర్గంలో వెల్లుట్ల గ్రామం, అజామాబాద్, మరి సోమార్పేట్, ఇట్లాంటి మౌలాన్ఖేడ్ దగ్గర రోడ్లు చాలా దీనమైన పరిస్థితులు ఉన్నాయి. మరి అన్నిటికి కూడా శాంక్షన్ కూడా వచ్చేసింది. మరి 30 ఎల్లారెడ్డిది నిన్ననే కాంట్రాక్టర్ చంద్రశేఖర్ గారు పిలిచి నిన్ననే రివ్యూ చేయడం జరిగింది ఎలక్షన్ కోడ్. ఎందుకంటే కాంట్రాక్టర్ కు పోయిన గవర్నమెంట్ లో జీరో బిల్లు, ఆయన సుమారు 8 కోట్లు పెట్టి కట్టిండు, ఒక్క రూపాయి కూడా పోయిన గవర్నమెంట్ లో రాలే. ఈ రోజు 4.5 కోట్లు శాంక్షన్ చేపిస్తున్నాం. ఇలా నేను ఫైనాన్స్ మినిస్టర్ తో మాట్లాడినా, ఇమ్మీడియట్ గా 15 రోజుల్లో ఆయన కాంట్రాక్ట్లు వస్తున్నాయి. ఇలా బుగ్గగండి ఈ రోడ్డు కూడా, మరి బస్ స్టాండ్ కూడా, ఎల్లారెడ్డి బస్ స్టాండ్ కూడా జీరో, ఒక్క రూపాయి కూడా కాంట్రాక్టర్ రాలే. హాస్పిటల్ కూడా 100 బెడ్ హాస్పిటల్ కూడా 100% జరగబోతుంది. 100 బెడ్ హాస్పిటల్ కూడా వస్తున్నాము. అంటే రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు రావడం జరిగింది. ఆ రోజు ఎల్లారెడ్డిలో చాలా ప్రాబ్లం ఉంది, బస్ డిపో కావాలని చెప్పిన 10 బస్సులు కూడా, కొత్త బస్సులు కూడా ఎల్లారెడ్డికి శాంక్షన్ అయినాయి. అది కూడా ఎలక్ట్రిక్ బస్సులు ఇస్తా అని చెప్పి నాకు మంత్రి గారు సమాధానం ఇచ్చిండ్రు. మరి బస్ డిపో కూడా నేను అడిగినా పోయిన తర్వాత ప్రపోజల్ పెట్టుకోవాడు. 100% బస్ డిపోను కూడా ఇప్పించే బాధ్యత మేము ఈ 5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటాం.
మండలంలోని మాల్తుమ్మెద గ్రామంలోని బాలికల ప్రాథమిక ఉన్నత పాఠశాలలో జరుగుతున్న అమ్మ ఆదర్శ పనుల పురోగతిని జెడ్పీటీసీ ఉమన్నగారి మనోహర్ రెడ్డి, ఎంపీపీ వినీత దుర్గారెడ్డిలు మంగళవారం పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వర్షాకాలంలో పాఠశాల పిల్లలకు త్రాగునీటి సౌకర్యం, బాత్రూంల సమస్య తలెత్తకుండా పనులు నాణ్యతతో చేపట్టాలని, అలాగే కుర్చీలు, టేబుల్ సక్రమంగా ఏర్పాట్లు చేయాలన్నారు. అనంతరం గ్రామ నర్సరీని పరిశీలించి నర్సరీ నిర్వహణ సక్రమంగా చేపట్టి నర్సరీలో ఉన్న మొక్కలు బాగుండేలా చూసుకోవాలన్నారు. నర్సరీలో ఉన్న మొక్కల చుట్టూ పిచ్చి మొక్కల్ని ఎప్పటికప్పుడు తొలగించి నర్సరీని శుభ్రంగా ఉంచాలన్నారు. వర్షాకాలం సందర్భంగా గ్రామంలోని పూరి గుడిసెలో నివసిస్తున్న ప్రజలకు తగిన ఏర్పాట్లు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ పరసన్న, గ్రామ కార్యదర్శి నరసింహులు, గ్రామ పెద్దలు నాయకోటి రవీందర్, మల్లేశం ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అన్ని తీసి పెట్టుకోవాలి.
అంటే మొత్తం కాలేదా? రెండు ట్రాక్టర్ పెడితే
అయిపోయినా మళ్ళీ ఉంటుంది, దున్నే ఆడుకోడు ఏరుకోడు ఇట్లయితే ఉంటుంది. అట్లే ఉంటే అట్లే ఉంటుంది. అన్నం ఇచ్చేస్తారు, అన్నం ఇస్తారు.
ఇక ఆంధ్రమేమది మాట్లాడితే ఇక అర్థమైన పంటను పెడతారు.
రెండు పాటు ఏం
ఇప్పుడు ఆగమల్కి రాకడ దానికన్నా.
అది చేసేది చేస్తుంది అంటున్నా. ఇప్పుడు ఏమలిగి ఏమవుతుంది? అది వాన ఎక్కువ.
అఖిల భారతీయ విద్యుత్ పరిషత్ ఎల్లారెడ్డి నగర శాఖ ఆధ్వర్యంలో ఎల్లారెడ్డి మండలంలో ఉన్న కొన్ని ప్రైవేట్ పాఠశాలలో పుస్తకాలు అమ్మడం జరుగుతుంది. అలాంటి పాఠశాలలపై చర్యలు తీసుకోవాలి. ఎల్లారెడ్డి మండల విద్యాధికారి వెంకటేశంకు మంగళవారం వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కన్వీనర్ చరణ్ మాట్లాడుతూ ఎల్లారెడ్డిలో ఉన్నట్టి వంటి కొన్ని ప్రైవేట్ పాఠశాలల్లో ప్రభుత్వ నిబంధనకు విరుద్ధంగా పాఠశాలలో పుస్తకాలు అమ్మడం జరుగుతుంది. విద్యను వ్యాపారం చేయవద్దని ఈ సందర్భంగా తెలపడం జరిగింది. అలాగే గవర్నమెంట్ డిగ్రీ కళాశాల భూమి మొత్తానికి ప్రహారీ గోడ నిర్మించాలని, అలాగే డిగ్రీ కళాశాలకు సరైన గ్రౌండ్ మరియు కనీస వసతులు లేవని కారణంగా విద్యార్థులు ఇబ్బందికి గురవుతున్నారు. కాబట్టి ఈ విషయాలు గమనించి త్వరలోనే దీనిపైన స్పందించి ఈ సమస్యని పరిష్కరించాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో గవర్నమెంట్ డిగ్రీ కళాశాల ప్రెసిడెంట్ జాషువా, సెక్రటరీ వంశీ, కార్యకర్తలు సాయి కిరణ్, ప్రకాష్, వెంకట్, రేవంత్ సాయి, శంకర్ పాల్గొన్నారు. కామారెడ్డి జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షునిగా కంచర్ల బాలకిషన్ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు హైదరాబాద్లో ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర నాయకులు సోమవారం కంచర్ల బాలకిషన్ ధ్రువపత్రం అందించారు. ఎల్లారెడ్డిలో గత శుక్రవారం జిల్లా అధ్యక్ష పదవికి నామినేషన్ల ప్రక్రియ నిర్వహించారు. కంచర్ల బాలకిషన్ ఒకరు మాత్రమే దాఖలు చేయడంతో ఈ నెల 10వ తేదీన నియామక పత్రం కంచర్ల బాలకిషన్కు అందించారు. జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా ఎన్నికైన కంచర్ల బాలకిషన్ జిల్లాలోని అన్ని మండలాల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు శాల్వా పూలమాలలతో ఘనంగా సన్మానించారు. జిల్లా ఆర్యవైశ్య సంఘం అభివృద్ధికి కృషి చేస్తామని కంచర్ల బాలకిషన్ తెలియజేశారు. 2 సంవత్సరాల పాటు అధ్యక్ష పదవి ఉంటుందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా కంచర్ల బాలకిషన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం నాయకులకు ధన్యవాదాలు తెలిపారు.
వాసవి మాతాకి జై! వాసవి జై! వాసవి!
కామారెడ్డి జిల్లా ఆర్యవైశ్య జిల్లా సంఘం అధ్యక్షులుగా ఎల్లారెడ్డికి చెందిన కంచర్ల బాలకిషన్ ఎన్నికైనందున మంగళవారం ఎల్లారెడ్డి పట్టణానికి చెందిన పలువురు నాయకులు ఆయనకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో Yellareddy municipal chairman Kudumula Satyanarayana, market మాజీ చైర్మన్ వెంకటరెడ్డి, మాజీ జెడ్పీటీసీ సామిల్, మాజీ సర్పంచ్ శ్రీనివాసరెడ్డి, న్యాయవాది సాయిబాబా, సకవత్ అలీ గఫర్ మరియు యువకులు, స్నేహితులు తదితరులు సన్మానం చేశారు. ఎల్లారెడ్డి నియోజకవర్గం లింగంపేట మండలం షేట్పల్లి గ్రామంలో నీటి సమస్య ఉండడంతో ప్రజలు తాగునీటి సమస్యతో ఇబ్బంది పడుతున్న విషయం ఎమ్మెల్యే మదన్ మోహన్ దృష్టికి తీసుకెళ్లిన వెంటనే స్పందించి గ్రామంలో మంచినీటి సమస్యను తీర్చడం జరిగింది. గ్రామ ప్రజలు తెలిపారు. ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజల తాగునీటి సమస్య తీరుస్తున్న ఎమ్మెల్యే మదన్ మోహన్ కు గ్రామ ప్రజలు కృతజ్ఞత తెలియజేశారు.
ఈరోజు మన లింగంపేట మండల్ చెట్పల్లి గ్రామంలో హనుమాన్ టెంపుల్ వద్ద ఇక్కడ మన మదనన్న ఆధ్వర్యంలో బోరేయడం జరిగింది. మాకు ఎంతో నీటి కొరత ఉందని మదనన్న దగ్గరికి పోయి మేము చెప్పగానే ఆయన తొందరగా స్పందించి మా బాధలన్నీ ఆయన అర్థం చేసుకొని మాకు ఈరోజు ఈ నీళ్ళ వసతి కల్పించడం జరిగింది. కావున మేము మదనన్నకి కృతజ్ఞతలు తెలుపుతూ మేమందరము ఇక్కడ చేరుకున్నాము. కాబట్టి మదనన్నకి
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఎల్లారెడ్డి మండలం వేలుట్లపేట గ్రామంలో మన ఊరు మన బడి కార్యక్రమాల్లో భాగంగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు బట్టలు మరియు పుస్తకాలు పంపిణీ చేశారు ఎల్లారెడ్డి శాసనసభ్యులు మదన్ మోహన్. ఈ సందర్భంగా మదన్ మోహన్ మాట్లాడుతూ తాను కూడా ప్రభుత్వ స్కూల్లోనే చదువుకున్నానని గుర్తు చేసుకున్నారు. ప్రభుత్వ పాఠశాలకు ఏది సాటిరాదని మన ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, ఇంకా ఎందరో మంది అత్యున్నత పదవుల్లో కొనసాగుతున్న ఐఏఎస్లు, ఐపీఎస్లు చాలా మంది ప్రభుత్వ బడుల్లో చదువుకున్న వారే అన్నారు. తల్లిదండ్రులు అందరూ ఆలోచించి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో Yellareddy municipal chairman Kudumula Satyanarayana, MPP Madhavi Goud, నాయకులు సామెల్, చిన్న లక్ష్మణ్, గయాస్, సాయిలు, పప్పు వెంకటేశం, గాతి తిరుపతి, షకవత్ అలీ, గఫర్, సయ్యద్ ఆరిఫ్, వెంకటరెడ్డి, శ్రీనివాసరెడ్డి మరియు ఉపాధ్యాయులు, మండల అధికారులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. ఎల్లారెడ్డిలో భారీ వర్షం, ఈదురుగాలులతో వణుకుతున్న ప్రజలు, ఉరుములు మెరుపులు. ఎల్లారెడ్డి పట్టణంలో మంగళవారం సాయంత్రం 7 గంటల ప్రాంతంలో భారీ వర్షం కురిసింది. దీంతో పట్టణంలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
ఎమ్మెల్యే జీతం పేదల కోసం 1,00,000 రూపాయలు వెంకట్ భార్య అంచవకు అందజేత. సాదాసీదాగా ఎల్లారెడ్డి మండల సర్వసభ్య సమావేశం. సాదాసీదాగా ముగిసిన చివరి సర్వసభ్య సమావేశం. ఎల్లారెడ్డి అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. త్వరలో ఎల్లారెడ్డి బస్టాండ్కు 10 ఎలక్ట్రానిక్ బస్సులు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి YLR 9.